హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను ఉషా శ్రీహరి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ చాలా హెల్తీగా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో నేను కేక్స్ అయితే ఎక్కువ చేస్తూనే ఉంటాను. అయితే చాక్లెట్ పేస్ట్రీ అయితే చేశాను, కానీ నార్మల్ పే క్రీమ్తో పేస్ట్రీ అయితే ఎప్పుడూ ట్రై చేయలేదన్నమాట. ఇదే ఫస్ట్ టైము. నాలాగా ఫస్ట్ టైము ట్రై చేసే వాళ్ళు డెఫినెట్గా చూడండి వీడియోని మాత్రం. సో ఎందుకు ఫస్ట్ టైం అంటున్నా అంటే, ఇవి క్రీమ్ చేయాలంటే మాత్రం కంపల్సరీ మనకి హ్యాండ్ బీటర్ అనేది ఉండాలన్నమాట. సో అదైతే నా దగ్గర లేదు, అందుకని ఎప్పుడు నేను చాక్లెట్ పేస్ట్రీనే ఎక్కువ చేస్తూ ఉండేదాన్ని. సో ఇంకా బీటర్ అయితే తీసుకున్నాను కదా, సో అందుకని అయితే ఈరోజు ఇంకా క్రీమ్తో అయితే పేస్ట్రీ ట్రై చేస్తున్నాను అనమాట. సో విప్పింగ్ క్రీమ్ పౌడర్ కాకుండా నేను విప్పింగ్ క్రీమ్తో అయితే చేశాను అనమాట. సో ఫస్ట్ అయితే స్ట్రాబెర్రీ కేక్ అని చెప్పాను కదా, సో స్ట్రాబెర్రీస్ అయితే మనకు కావాలి. నేనైతే ఒక బాక్స్ స్ట్రాబెర్రీస్ తెచ్చుకున్నాను. ఇంకా నెక్స్ట్ ఒక బౌల్లోకి అయితే మూడు గుడ్లు అయితే తీసుకున్నాను అనమాట. మూడు గుడ్లని చక్కగా బ్రేక్ చేసి అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ ఇంకా వీటిని అయితే బీట్ చేసుకోవడమే. సో మనకి స్పాంజ్ కేక్ చేసుకోవాలంటే నార్మల్గా మిక్సీలో అయినా ఇలా చేసేసుకోవచ్చు, కానీ క్రీమ్ కావాలంటే మాత్రం బీటర్ ఉంటేనే పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇంకా ఈ ఎగ్స్ని అయితే చక్కగా బీట్ చేసేసుకున్నాను. ఇంకా ఎగ్స్ మంచిగా క్రీమీగా వచ్చిన తర్వాత నేను ఇక్కడ వచ్చేసి ఒక కప్ వరకు అయితే పంచదార పౌడర్ని పౌడర్ చేసేసి పెట్టుకున్నాను. ముప్పావు కప్పు పంచదారని పౌడర్ చేస్తే కరెక్ట్గా ఒక కప్పు అయితే పంచదార పొడి అవుతుంది. సో దాన్ని స్టెప్స్ వైజ్గా కొంచెం కొంచెం వేసుకుంటూ మంచిగా క్రీమీ టెక్స్చర్ వచ్చే వరకు అయితే బీట్ చేసేసుకున్నాను అనమాట. సో ఇలా బీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా దీంట్లోకి వచ్చేసి నేను ఎసెన్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఎగ్ స్మెల్ అనేది రాకుండా అనమాట. అలాగే ఫ్లేవర్ కోసం ఎగ్ స్మెల్ రాకుండా కొంచెం వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ స్ట్రాబెర్రీ పేస్ట్రీ కాబట్టి కంపల్సరీ స్ట్రాబెర్రీ ఎసెన్స్ అయితే యూస్ చేస్తేనే మనకి స్ట్రాబెర్రీ పేస్ట్రీ మంచి టేస్ట్ అయితే వస్తుందన్నమాట. సో ఈ స్ట్రాబెర్రీ ఎసెన్స్ కూడా ఈ టీ స్పూన్తో అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ పావు కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట. ఇదంతా వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బీట్ చేసేసుకొని ఇంకా ఇందులో వచ్చేసి పిండి అయితే యాడ్ చేస్తున్నాను. ఒక జల్లెడ తీసుకుని ఒక కప్పు వరకు మైదా పిండిని అయితే వేసుకుని చక్కగా ఈ విధంగా జల్లించేసుకుంటే ఉండలు కట్టకుండా పిండి చక్కగా దిగుతుందనమాట. సో ఇలా చేసుకున్న తర్వాత కోకో పౌడర్ వచ్చేసి వన్ టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ బేకింగ్ పౌడర్ వచ్చేసి వన్ టీ స్పూన్ వరకు అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత అదే స్పూన్తో హాఫ్ టీ స్పూన్ వరకు అయితే బేకింగ్ సోడాని అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటే కరెక్ట్ కన్సిస్టెన్సీతో పిండి అయితే రెడీ అయిపోతుంది అనమాట. సో మరీ ఓవర్ మిక్స్ చేస్తే కనుక మనకి ముందు ఎగ్స్తో చేసుకున్న ఫోమినెస్ అంతా పోతుందనమాట. జస్ట్ అందులో పిండి మిక్స్ అయ్యే వరకు చేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ ఇలా రిబ్బన్ కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట. నార్మల్గా పేస్ట్రీస్ చేసేటప్పుడు జెల్ కలర్స్ యాడ్ చేస్తారు, నా దగ్గర అయితే అవైలబుల్ లేదు. సో నేను అందుకని నార్మల్గా మనం స్వీట్స్లో యూస్ చేస్తాం కదా ఫుడ్ కలరు, అది రెడ్ కలర్ అయితే వేసాను అనమాట. ఎందుకంటే స్ట్రాబెర్రీ అన్నాను కదా, ఆ కలర్ ఉంటే బాగుంటుందని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ ఒక గిన్నెలో అయితే బటర్ పేపర్ వేసుకొని కొంచెం నూనె అయితే రాసుకున్నాను. లేదంటే మనం నూనె రాసేసుకొని పిండి స్ప్రింకిల్ చేసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఇంకా రెడీ చేసుకున్న ఈ కేక్ బ్యాటర్ అంతా అందులో వేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాటర్లో స్ట్రాబెర్రీ ముక్కలను అయితే రెండు స్ట్రాబెర్రీస్ తీసుకొని కట్ చేసేసి కొంచెం పిండితో కలిపి అయితే వేసాను అనమాట. ఎందుకంటే ఇలా పిండి కలిపేస్తే మనకి కేక్ మధ్యలోకి ఉంటాయి ముక్కలు, లేదంటే అడుగుకి వెళ్ళిపోతాయి అనమాట. సో ఇలా వేసేసి లైట్గా ఒకసారి ఇలాగా కవర్ చేసేసుకున్నాను. నెక్స్ట్ నేను బేక్ చేయడానికి కుక్కర్ మాత్రం నేను పిండి కలుపుకోవడానికి ముందే పెట్టాను అనమాట. సో నేను పిండి కలపడానికి ఒక పది నిమిషాలు పడుతుంది కదా, ఈ పది నిమిషాల లోపు అదైతే ప్రీ హీట్ అయి ఉంటుంది అనమాట. సో ఇంకా కేక్ పెట్టిన తర్వాత నలభై నిమిషాలు బేక్ చేసుకున్నాను. ఫ్లేమ్ వచ్చేసి సిమ్లోనే పెట్టాను అనమాట. నలభై నిమిషాల్లో చక్కగా బేక్ అయిపోయింది. ఇంక ఇప్పుడు పేస్ట్రీ కోసం అయితే ఇంకా ఒక గిన్నెలోకి ఒక కప్పు పంచదార, రెండు కప్పుల వరకు నీళ్ళు అయితే పోసేసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకున్నాను. అది కరిగిన తర్వాత ఇంకా పక్కన పెట్టేసుకుంటే షుగర్ సిరప్ రెడీ అయిపోతుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది డిలెక్టా డైరీ విప్పింగ్ క్రీమ్ తీసుకున్నాను అనమాట నేను. సో ఈ విప్పింగ్ క్రీమ్ వచ్చేసి నేను ఆన్లైన్లో చాలా ట్రై చేశాను. విప్పింగ్ పౌడర్ అయితే దొరుకుతుంది కానీ ఆన్లైన్లో విప్పింగ్ క్రీమ్ అయితే దొరకలేదనమాట. సో నాకు దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్లో అయితే వెళ్ళి నేను తెచ్చుకున్నాను అనమాట. సో ఇదైతే ఎప్పుడు డీప్ ఫ్రీజర్లోనే ఉంచుకోవాలి. నెక్స్ట్ నేను ఈ క్రీమ్ వచ్చేసి నేను ఇది పావు కప్పు అనమాట. నేను పావు కప్పు మెజర్మెంట్స్తో త్రీ కప్స్ అయితే తీసుకున్నాను. నెక్స్ట్ తీసుకున్న తర్వాత ఆ ప్యాక్ని అయితే క్లోజ్ చేసేసి పిన్ కొట్టేసి ఇంకా మళ్ళీ డీప్ ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసాను అనమాట. ఇంకా నెక్స్ట్ ఇందులో వచ్చేసి కొంచెం షుగర్ పౌడర్ని అయితే యాడ్ చేసేసుకొని ఇంకా కరెక్ట్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు బీట్ చేసుకోవడం అనమాట. నేను ఈ క్రీమ్ చేసుకునే బౌల్ని కూడా ఫ్రిడ్జ్లో అయితే కొంచెం కొంచెం సేపు ఉంచాను. ఎందుకంటే ఆల్మోస్ట్ సమ్మర్ అయితే స్టార్ట్ అయింది కదా, కొంచెం వేడిగా ఉంటుంది. బయట క్లైమేట్ వేడిగా ఉన్నప్పుడు క్రీము కరిగిపోయే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది అనమాట. అందుకనేసి బౌలు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి మనకి త్వరగా కన్సిస్టెన్సీ అయితే వస్తుంది. ఫస్ట్ అయితే నార్మల్ వన్లో పెట్టుకుని అయితే బీట్ చేసుకున్నాను. తర్వాత అంటే బాగా స్పీడ్గా టర్బోలో పెట్టేసి అయితే చేసిన చేశాను అనమాట. సో అప్పుడు ఇలా థిక్ కన్సిస్టెన్సీలో క్రీమ్ అయితే వచ్చిందనమాట. సో ఇంకా దీన్ని మనం కేక్ అయితే అప్లై చేసుకోవడమే. సో ఈ విధంగా కేక్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇప్పుడు కేక్ అయితే డెకరేట్ చేసుకోవడానికి అయితే రెడీ చేసుకుంటున్నాను. నా దగ్గర అయితే టేబుల్ ఉంటుంది కదా, అది లేదనమాట. సో అందుకనేసి ఇలా గిన్నె పెట్టుకొని పైన అయితే ప్లేట్ పెట్టుకుని పెట్టుకున్నాను అనమాట. సో ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాతే మనం షుగర్ సిరప్ అది యాడ్ చేసుకోవాలి. సో కేక్ చల్లారిన తర్వాత నేను ఇలా డిమోల్డ్ అయితే చేస్తాను అనమాట. చాలా స్పంజీగా వచ్చిందనమాట.
ఈ బేస్ కేక్ అనేది సాఫ్ట్గా ఉంటేనే మనకి పేస్ట్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. సో చాలా స్పంజీగా ఉంది కదా, ప్రెస్ చేస్తుంటే చక్కగా బౌన్స్ అవుతుందన్నమాట. చూసారా, చాలా స్పాంజీగా ఉంది కదా. ఇంక ఇప్పుడైతే దీన్ని మనం త్రీ లేయర్స్ అయినా కట్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇక్కడ టూ లేయర్సే కట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే త్రీ లేయర్స్ కట్ చేసేటప్పటికి మనకి క్రీమ్ అనేది ఎక్కువ పడుతుంది. ఎక్కువ క్రీమ్ తినడం కూడా, అంటే నేనైతే ఇంట్లోకే ప్రిపేర్ చేస్తున్నాను నార్మల్గా. సో అంత ప్రిఫరబుల్ కాదు కదా ఎక్కువ క్రీమ్ అని చెప్పేసి నేను ఓన్లీ టూ లేయర్స్ కట్ చేస్తున్నాను. ఇంకా నేను పైన ఫ్లాట్గా రావడానికి ఆ పీస్ కూడా అయితే కట్ చేయట్లేదు అనమాట. ఇంకా యాజ్ it is ఎలా ఉందో నేను అలాగే కట్ చేసేసి క్రీమ్తో అయితే కవర్ చేసేస్తాను అనమాట. సో లోపల బబుల్స్ బబుల్స్గా ఎయిర్ గ్యాప్స్తో చాలా స్పంజీగా వచ్చింది కదా. సో కట్ చేసిన తర్వాత ఇంకా టూ పీసెస్లో పైన ఫస్ట్ కింద బేస్కి అయితే వాటర్ పో షుగర్ సిరప్ అయితే వేసేస్తున్నాను అనమాట. మరీ ఎక్కువ వాటరీగా ఏ అంటే నువ్వు ప్రెస్ చేస్తే సిరప్ వచ్చేంత సాఫ్ట్గా కాకుండా కొంచెమే సిరప్ అయితే యాడ్ చేస్తున్నాను. మరీ అలా వేసినా కూడా కేకు మరీ వెట్టిగా అయిపోతుంది అనమాట. సో నేను తీసుకున్న వాటర్కి నాకు కరెక్ట్గా సరిపోయింది. ఇలా వేసుకున్న తర్వాత ఇంకా విప్ చేసుకున్న క్రీమ్ని అయితే ఇంకా అప్లై చేస్తూ ఉన్నాను అనమాట. సో నేనైతే కేక్ ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేశాను. ఇంకా పిల్లలు వచ్చే టైంకి ఇంకా బేకింగ్ అయిపోయిన తర్వాత ఈ క్రీమ్ డెకరేషన్ మాత్రం వాళ్ళు వచ్చాకైతే చేస్తున్నాను అనమాట. సో ఇవి డెకరేట్ చేయడానికి నాకంటే మా వాళ్ళకైతే బాగా ఎగ్జైటింగ్గా ఉన్నారు. సో నేను చేస్తా అంటే నేను చేస్తానని ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయితే ఇవి ఇష్టం వచ్చినట్టు రెడీ చేశారనమాట. సో ఇంకా మిడిల్లో మాత్రం కొంచెం స్ట్రాబెరీ పీసెస్ అయితే వేసాను. లేదంటే మనకి బయట స్ట్రాబెరీ క్రష్ దొరుకుతుంది కదా బాటిల్స్లో, అది కూడా యాడ్ చేస్తారనమాట పేస్ట్రీలో. సో ఈ విధంగా అయితే ఇంకా రెడీ చేస్తామన్నమాట క్రీమ్ని. నేను తీసుకున్న క్రీమ్ అయితే ఇంకా కరెక్ట్గా సరిపోయింది. సో మొత్తము ఈ విధంగా అయితే డెకరేట్ చేసేసి ఇంకా పైన జస్ట్ స్ట్రాబెరీ ముక్కలు అయితే ఉంచాం కదా, వాటిని వా అవైతే పెట్టేసుకొని ఇంకా ఫైనల్ లుక్ అయితే ఇచ్చేసాం అనమాట. సో ఇంకా పైన క్రీమ్తో ఫ్లవర్స్ లాగా వేసాను కదా, అదైతే నాజిల్స్తో వేసాను. పాల ప్యాకెట్లో అయితే క్రీమ్ వేసేసి నాజిల్ పెట్టి వేసాను. ఆ క్లిప్ అయితే మిస్ అయిందనమాట. సో ఇంకా ఇది పైన వచ్చేసి చాకో పై ఉంటుంది కదా, దాన్ని మా చిన్నోడు పీసెస్గా కట్ చేసి వేసాడనమాట. సో కలర్ఫుల్గా ఉంటుందని చెప్పేసి ఫైనల్గా అయితే స్ట్రాబెరీ పేస్ట్రీ అయితే రెడీ అయిపోయింది. ఫినిషింగ్ క్రీమ్ అయితే అంత నీట్గా లేదు కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందనమాట. సింపుల్గా బర్త్డేస్కి మనం ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ పెట్టి కొనుక్కునే పేస్ట్రీని ఇంట్లోనే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో సో ఈరోజు వీడియో అయితే ఇదనమాట. పేస్ట్రీని అయితే మేము చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ అండ్ బ్లాగ్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. Thank you so much అండి. Thank you so much for your support. Thank you.